ఇండియా వర్సెస్ శ్రీలంకతో జరుగుతున్న మూడో ఓడిఐ మ్యాచ్లో టీమిండియా రెండు కీలకమైన మార్పులు చేసింది. కేఎల్ రాహుల్, అర్షదీప్ సింగ్ ప్లేస్లో రిషబ్ పంత్, రియాన్ పరాగ్లు తీసుకున్నారు. రియాన్ పరాగ్ ఓడిఐ డెబ్యూట్ చేశాడు. టాస్ గెలిచిన శ్రీలంక మొదట బ్యాటింగ్ తీసుకుంది. అందుకు తగ్గట్టుగానే ఆరంభం మంచిగా వచ్చింది శ్రీలంకకు. శ్రీలంకకు మొదటి వికెట్ 89 పరుగుల వద్ద వచ్చింది. ఆవిష్క ఫెర్నాండో, కుశల మెండిస్ మరో వికెట్ పడకుండా జాగ్రత్తగా ఆడారు. ప్రమాదకరంగా మారుతున్న వీరిని రియాన్ పరాగ్ తన డెబ్యూ మ్యాచ్లో వికెట్ సాధించి పెట్టాడు ఇండియాకు. తర్వాత ఇండియా బౌలర్లు చెలరేగి బౌలింగ్ చేయడం శ్రీలంక వరుస విరామంలో వికెట్లు కోల్పోయింది. శ్రీలంక నిర్ణీత ఓవర్లో 248కి 7 వికెట్లు కోల్పోయింది. శ్రీలంక బ్యాటర్లు అవిష్క ఫెర్నాండో 96 రన్స్తో టాప్ స్కోరర్గా నిలిచాడు. రియాన్ పరాగ్ 9 ఓవర్లు బౌలింగ్ కీలకమైన 3 వికెట్లు తీశాడు.
వేసి.
మ్యాచ్ తర్వాత రియాన్ పరాగ్ మాట్లాడుతూ 10-15 ఓవర్ల దాకా మ్యాచ్లో ఎక్కువ టర్న్ అవ్వలేదు. 25 ఓవర్ల తర్వాత బాల్ పూర్తిగా టర్న్ అయ్యింది. వారు అలాగే ఆడితే ఈజీగా 300 రన్స్ కొట్టేవారు. నా చేతికి రోహిత్ బాల్ ఇవ్వడంతో నేను వరుస విరామంలో వికెట్ తీసి స్కోరును కట్టడి చేశాను. ఇప్పుడు స్కోరు 240 వద్ద ఉంది. ఈజీగా కొట్టవచ్చు. బౌలింగ్లో సత్తా చాటిన నేను ఇంకా బ్యాటింగ్లో రాణించాల్సి ఉంది అన్నాడు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.